శ్రీకాళహస్తిలోని ఓ ఆర్టీసీ ఉద్యోగి ఇంట్లో భారీ చోరీ జరిగింది. వన్ టౌన్ సీఐ నరసింహారావు కథనం మేరకు రెవెన్యూ కాలనీకి చెందిన సుబ్బారావు ఆర్టీసీలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. బుధవారం రాత్రి కుటుంబ సభ్యులతో తిరుమల వెళ్లారు. గురువారం ఉదయం తలుపులు తెరిచి సామానులు చిందర వందరగా పడి ఉండడాన్ని పని మనిషి గుర్తించింది. సుబ్బారావు ఇంటికి చేరుకుని శ్రీకాళహస్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. నలభై గ్రాముల బంగారు ఆభరణాలు, మూడు కేజీల వెండి సామాగ్రి చోరీ జరిగినట్లు ఫిర్యాదు చేశారు.
నేను ఇక్కడ ఆర్టీసీలో సీనియర్ అసిస్టెంట్ పనిచేస్తాను. మేము నిన్న సాయంత్రం తిరుమలకి మా ఫ్యామిలీతో కూడా వెళ్ళామండి. వెళితే తెల్లారి రాజీ నైట్ థెఫ్ట్ జరిగింది. మా పని ఆమె వచ్చి మార్నింగ్ తలుపు తీసి చూస్తే తలుపు తీసేస్తున్నారు. అప్పుడు మా పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి మాకు ఇన్ఫార్మ్ చేశారు. మేము వచ్చి చూసేటప్పటికి ఇల్లంతా చిందరవందర అయిపోయింది. గోల్డ్, వెండి ఆభరణాలు కొన్ని ఉన్నాయి, అవి తీసుకెళ్ళిపోయారు. క్యాష్ కూడా దాదాపు అరవై వేలు దాకా ఉంది, అది కూడా తీసుకెళ్ళిపోయారు. పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం. సిఐ గారు వచ్చారు, మొత్తం చూసి ఎంక్వైరీ చేశారు. క్లూస్ టీమ్ కోసం వెయిట్ చేస్తాము. వాళ్ళు వస్తే కంప్లైంట్ అయితే ఇచ్చిన్నాము, వివరాలంతా ఇచ్చి చూస్తాము, ఎంక్వైరీ చేస్తాము.
సార్, బంగారు విలువ ఎంత ఉంటుంది సార్? బంగారు, వెండి?
టోటల్గా ఒక ఫైవ్ ల్యాక్స్ అబోవ్ ఉంటుంది సార్, ఫైవ్ ల్యాక్స్ అబోవ్
క్యాష్ కూడా యాభై వేలు.
అంత.